అందరికీ నమస్కారం. రేపు గురువారం రోజు సాయంత్రం ఏడు గంటలలోపు తులసి మొక్క కింద మట్టితో ఇలా చేయండి చాలు, సర్వ కష్టాలు పోతాయి. ఇంట్లోని దరిద్రం అంతా కూడా పోతుంది. ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. గురువారం తులసి చెట్టు కింద మట్టితో ఇలా చేస్తే మీరు కోరుకున్నది జరిగి తీరుతుంది. అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. మీరు ఏది కోరుకుంటే అది జరిగి తీరుతుంది. తిరుగులేని యోగం కలుగుతుంది. తులసి చెట్టులోని మట్టితో రహస్యంగా ఇలా చేయటం వలన ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు వస్తాయి. అప్పుల సమస్యలు ఉన్నవారు ఈ పరిహారం చేస్తే అప్పులన్నీ కూడా తీరిపోతాయి. వివాహాలు జరగని వారికి త్వరలోనే వివాహం జరిగిపోతుంది. ఎవరైతే తులసి చెట్టు కింద మట్టితో ఇలా చేస్తారో వారి ఇంట్లో కష్టాలు బాధలు అన్నీ పోతాయి. అన్ని రకాలుగా కలిసి వస్తుంది. ఈ గురువారం రోజున ఈ పరిహారం చేసుకోవాలి. తులసి చెట్టు అందరి ఇళ్లలో ఉంటుంది. తులసి స్వయంగా శ్రీ మహాలక్ష్మి స్వరూపం. అందుకే శ్రీ మహావిష్ణువుకు తులసికి అత్యంత ప్రీతికరమైనది. తులాభారం సత్యభామ సమర్పించిన సకల సంపదలకు లొంగక రుక్మిణి సమర్పించిన ఒక తులసి దళానికి బద్ధుడైనాడు శ్రీకృష్ణుడు. మన సనాతన ధర్మంలో తులసిని ఎన్నో విధాలుగా స్తుతించారు. తులసి లేని ఇల్లు కళావిహీనమని చెప్పారు. ఉదయం నిద్ర నుండి లేచిన వెంటనే ముందుగా తులసి చెట్టును చూసినచో ముల్లోకములలోని సమస్త తీర్థములను దర్శించుకున్న పుణ్యఫలం లభించును అని బ్రహ్మపురాణం చెప్పింది. తులసి చెట్టు మనుషులను, ఇంటిని, వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది, పుణ్యాన్ని ప్రసాదిస్తుంది, శారీరక మానసిక ఆరోగ్యం ఇస్తుంది. తులసి కోటను, చెట్టును నిత్యము భక్తి శ్రద్ధలతో పూజించాలి. నీళ్లు పోయాలి, ప్రదక్షిణలు చేయాలి, నమస్కరించుకోవాలి. దీనివల్ల అశుభాలను తొలగి సర్వ పాప ప్రక్షాళన జరుగుతుంది. మనో అభిష్టాలు నెరవేరుతాయి. తులసి వనమున్న గృహము పుణ్యతీర్థంతో సమానమని అనేక పురాణాలు శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. తులసి పూజ స్త్రీలకి అత్యంత శుభప్రదం. ఉదయం సాయంత్రము తులసి కోట వద్ద దీపారాధన చేయటం అత్యంత శుభప్రదం. ఉదయము సాయంత్రము తులసి కోట వద్ద దీపారాధన చేయటం అత్యంత శుభకరం. తులసి చెట్టు ఆవరణలో ఉంటే ఎటువంటి దుష్ట శక్తులు పనిచేయవు. తులసి ఆకులను స్త్రీలు కొయ్యరాదు, పురుషుడే కొయ్యాలి. తులసి పూజ మాత్రం ఇరువురు చేయవచ్చు. పూజించే తులసి మొక్క దళాలను పూజ కోసం తుంచరాదు. పూజకు తులసి దళాలు కావాలంటే విడిగా పెంచే మొక్కల నుంచి తుంచుకోవాలి. కోట కట్టి పూజించే తులసి నుంచి తుంచరాదు. ఆధ్యాత్మిక పరంగా, ఆరోగ్యపరంగా ఎంతో పేరు గడించటం వలనే తులసి భూలోక కల్పవృక్షంగా, దేవతా వృక్షంగా పేరు పొందింది.
తులసి చెట్టు కింద ఉండే మట్టి కూడా ఎంతో పవిత్రమైనది. కనుక తులసి చెట్టు కింద ఉండే మట్టితో గురువారం ఈ ఒక్క పరిహారం చేస్తే చాలు, మీ కష్టాలన్నీ కూడా పోతాయి అని పండితులు చెప్తున్నారు. మరి ఇంతకీ గురువారం రోజు తులసి చెట్టు కింద ఉండే మట్టితో ఏం చేయాలనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు సాయి బాబా వ్రత కథను విందాం. పూర్వం ఒక ఊర్లో సుశీల, వేణుగోపాల్ అనే దంపతులు ఉండేవారు. వేణుగోపాల్ కొంచెం దూకుడు స్వభావం కలవాడు. కోపం, ఆవేశం ఎక్కువగా ఉండేది. ప్రతిదానికి తగులాడుతూ ఉండేవాడు. సౌమ్యత అనేది ఏ కోశాన కూడా లేదు. నోరు విప్పితే చాలు అన్ని పరుష మాటలే. అతని భార్య సుశీల మాత్రం శాంతంగా, వినయంగా ఉండేది. నిత్యం పూజ చేస్తూ ఉండేది. మంచి భక్తురాలిగా ప్రసిద్ధికెక్కింది. భర్త ఎన్ని అన్నా సర్దుకుపోతూ ఉండేది. ఏనాడు భర్తతో పోట్లాడేది కాదు. భర్త తెచ్చిన దాంతో సంతృప్తిగా సంసారం సాగించేది. కానీ రోజులన్నీ ఒకేలాగా ఉండవు కదా. భర్తకు వ్యాపారంలో నష్టం రావడం వలన ఇంట్లో కష్టాలు మొదలయ్యాయి. చివరికి సంసారం నడవటమే కష్టమైపోయింది. భర్త చీటికి మాటికి కసురుకోవడంతో సుశీల లోపల చింతించేది. భగవంతుడా, మాకే ఎందుకు ఇన్ని కష్టాలు పెట్టావు, ఎందుకయ్యా అంటూ ఆక్రోశించేది. ఇలా ఉండగా ఒకనాడు వాళ్ళ ఇంటికి భిక్షకై ఒక సాధువు వచ్చాడు. సుశీల ఆ సాధువుకు భిక్ష వేసింది. అప్పుడు ఆ సాధువు సుశీలతో, చల్లని తల్లి చల్లగా ఉండమ్మా, కష్టాలు కలకాలం ఉండవు తల్లి, ఓపికగా ఉండు, త్వరలోనే మీ కష్టాలు గట్టెక్కుతాయమ్మా, ఆ సాయిబాబా నిన్ను అనుగ్రహించుగాక. తొమ్మిది గురువారాలు సాయి దర్శనం చేసుకో, ఒక్క పూట భోజనం మాత్రమే చెయ్యి, శ్రద్ధతో సాయి వ్రతాన్ని చేస్తే మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి తల్లి అని దీవించి భిక్ష తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సుశీల దిగులుతో, సరేలే, ఇంకెక్కడి సుఖం, ఈ జీవితానికి సుఖం కూడా నా నా జీవితం ఇంతే, నా జీవితంలో సుఖం అనేది లేదేమో అనుకుంటూ బాధపడుతూ ఏడవసాగింది. ఆనాటి రాత్రి నిద్రించే వేళ ఒకవేళ సాధువు చెప్పిన సాయిబాబా వ్రతం చేసుకుంటే తమ కష్టాలు తీరుతాయి అనుకుంటూ పడుకుంటుంది. రాత్రి కలలో సాయిబాబా దర్శనమిచ్చి, సుశీల, ఒక్క అడుగు నా వైపు నువ్వు వేశావు అంటే వంద అడుగులు నీ వైపు వేస్తాను, నన్ను నమ్ము, విశ్వాసం ఉంచు, శరణాగతురాలివి అవు అని ప్రబోధించినట్లయితే అయితే సుశీల మర్నాడు ఉదయమే పూజ అనంతరం భర్తకు సపర్యలు చేసి సాయిబాబా గుడికి పంపుతుంది. మందిరంలో సాయిబాబాను మనస్ఫూర్తిగా ప్రార్థించింది. బాబాకు నమస్కరించి, దయామయ్య, రేపు గురువారం నుండి వ్రతాన్ని ఆచరిస్తాను స్వామి అనగానే ఎవరో భుజం తట్టి నేనున్నాను అని చెప్పినట్టు అయింది. ఒక్కసారిగా ఒళ్ళు జలదరించింది. ఆ అనుభూతిని జ్ఞప్తికి తెచ్చుకుంటూ ఇంటి ముఖం పట్టింది సుశీల.
ఎన్నడూ మంచి మాటలు ఆడని భర్త సుశీల బాబా మందిరానికి వెళ్తున్నానంటే నేను కూడా వచ్చేవాడిని కదా, ఆ బాబా దయ ఉంటే మన బాధలన్నీ పటాపంచలైపోతాయి, పోయి బాబా చిత్రపటాన్ని తీసుకొస్తాను ఉండు అంటూ అని వెళ్ళిపోయాడు. ఈ మాటలు విని సుశీల బిత్తరపోయింది. అంతా బాబా మహిమ అనుకుంది. మరునాడు గురువారం నిత్య పూజ అనంతరం కుంకుమలు రాసి బొట్టు పెట్టి దానిపై నూతన వస్త్రాన్ని పరిచి దానిపైన భర్త తెచ్చిన సాయిబాబా పటాన్ని ఉంచింది. పసుపు కుంకుమ అక్షింతలతో బాబాను పూజించింది. దీప ధూప నైవేద్యాలతో షోడశోపచార పూజించగాయించింది. అగరబత్తులు సాంబ్రాణి ధూపం వెలిగించింది. భక్తితో వ్రతమాచరించింది. బాబా మందలి మందలించినట్టుగా భర్త కూడా అక్కడే బాబా ధ్యానంలో గడిపాడు. ఈ శుభ పరిణామానికి సుశీల ఎంతగానో సంతోషించింది. సుశీల ఆనాడు ఒంటిపూట ఆహారంతో గడిపింది. సాయిబాబా గుడికి వెళ్ళి ప్రార్థించింది. ఇలా తొమ్మిది వారాలు చేసి తొమ్మిది మంది ముత్తైదువులకు వాయనమిచ్చింది. భోజనాలు పెట్టింది. తొమ్మిది వ్రత పుస్తకాలు పంచిపెట్టింది. అత్యంత భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో ఈ సాయిబాబా వ్రతాన్ని ఆచరించటం వలన అనతి కాలంలోనే వారి ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి. భర్త వ్యాపారంలో కూడా లాభాలు వచ్చాయి. సాయిబాబా అనుగ్రహం వలన సుశీల భర్త స్వభావం కూడా పూర్తిగా మారిపోయింది. మిక్కిలి సౌమ్యుడై భక్తి కలిగి పరోపకారతత్వంతో మెలగసాగాడు. ఇరుగు పొరుగు వారందరూ ఈ దంపతులను చూసి వారిద్దరూ సాక్షాత్తు ఆది దంపతులు అని అనుకునేవారు. వేణుగోపాల్ సుశీల దాంపత్యం ఎంతో అన్యోన్యంగా వారి వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా కొనసాగుతుంది. వీలు ఉన్నప్పుడల్లా సాయి వ్రతం ఆచరిస్తూ కాలం గడుపుతున్నాను. ఇలా ఉండగా ఒకనాడు వారింటికి సుశీల చెల్లెలు ఆమె భర్త వచ్చారు. మాటల సందర్భంలో, అక్క, మా పిల్లలు చదువుల్లో బాగా వెనుకబడ్డారు. తరచుగా పరీక్షలు తప్పుతూ ఉన్నారు. ఇంతింత ఫీజులు పోసి చదివిస్తూ ఉన్నాము. ఒక్క అక్షరం కూడా రావటం లేదు వీళ్లకు అంటూ మా వారు విసుక్కుంటున్నారు. ఈ గొడవలతో విసిగిపోతున్నాను అని ఏం చేయాలో తోచటం లేదని అక్కతో చెప్తుంది. అప్పుడు సుశీల చెల్లెలతో, చెల్లి, అందరికీ బాబాగారు ఉన్నారు. నీవు వచ్చే గురువారం నుండి సాయిబాబా వ్రత దీక్ష పూనుకొని తొమ్మిది గురువారాలు వ్రతం ఆచరించు, అంతా బాబానే చూసుకుంటారు అని చెప్తుంది. అక్క చెప్పినట్టుగా సుశీల చెల్లెలు తొమ్మిది గురువారాల సాయిబాబా వ్రతమును ఆచరించింది. భక్తితో విశ్వాసంతో వ్రతాన్ని చేసింది. ఆ బాబాగారి దయ వల్ల మరుసటి పరీక్షల్లో పిల్లలకి మంచి మార్కులు రావడం ప్రారంభమయ్యాయి. క్రమంగా పిల్లలు బాగా బాబాగారి దయ వల్ల పెద్ద పరీక్షల్లో మంచి మార్కులతో ఉత్తీర్ణులయ్యారు. సుశీల చెల్లెలు ఆమె భర్త ఎంతగానో సంతోషించారు. ఇదంతా బాబా దయ వల్లే జరిగిందని బాబాగారికి పరమభక్తులయ్యారు. అక్క సుశీలకు మనసులోనే ధన్యవాదాలు అర్పించారు.
సుశీల చెల్లెలు వెంటనే ఫోన్ అందుకొని, సుశీలక్క, మా అబ్బాయి పరీక్ష పాస్ అయ్యాడు. అంతా బాబాగారి దయ వల్లే జరిగింది. బాబాగారు భగవంతుడే కాదు, సమర్థ సద్గురువులు. ఆయన యోగి పుంగవుడు. బాంగ బాబాగారి మహిమ వల్ల మా అబ్బాయి పాస్ అయ్యాడు అంటూ అంతులేని సంతోషంతో అక్కకు పరిపరి విధాలుగా ధన్యవాదాలు చెప్పింది. ఆనాటి నుండి ప్రతి సంవత్సరం అక్క చెల్లెలిద్దరు క్రమం తప్పకుండా సాయిబాబా వ్రతాన్ని చేసుకుంటూ సాయి వ్రత పుస్తకాలను పంచిపెట్టసాగారు. బాబా దయ వలన రెండు కుటుంబాలు సుఖ సంతోషాలతో జీవించాయి. ఈ వ్రత కథ చదివి తొమ్మిది వ్రత పుస్తకాలను పంచిపెట్టాలి. ఈ విధంగా చేసినచో సాయిబాబా యొక్క ఆశీస్సులు దీవెనలు ఎప్పుడూ కూడా భక్తుల మీద ఉంటాయి. ఇక వీడియోలోకి వస్తే తులసి చెట్టు కింద ఉండే మట్టి కూడా ఎంతో పవిత్రమైనది. గురువారం రోజు ఎవరైతే కష్టాలతో బాధపడుతూ ఉంటారో వారు చక్కగా ఒక పసుపునంత పసుపు తులసి చెట్టు కింద మట్టి తీసుకోండి. అంటే పూజలు చేసే తులసి చెట్టు కింద మట్టిని తెచ్చుకోండి. పూజలు చేసే తులసి చెట్టు మట్టికే మన కష్టాలను తొలగించే శక్తి ఉంటుంది కనుక ఒక స్పూన్ మట్టి తెచ్చుకోండి. తెచ్చుకొని ఆ మట్టిని ఒక చిన్న గిన్నెలో వేయండి. ఆ తర్వాత మట్టిలో చిటికెడు పసుపును మరియు కొన్ని పాలను కలిపి చిన్న ప్రమిదలాగా తయారు చేయండి. చిన్న ప్రమిద షేప్లో చేసుకుంటే సరిపోతుంది. దానికేమీ పెద్దగా కష్టపడవలసిన అవసరం లేదు. ఇలా చేసిన ప్రమిదను మీ ఇంట్లో దేవుడి గదిలో పెట్టి దానిలో ఆవిని వేసి మూడు ఒత్తులతో దీపం వెలిగించండి. ఇక ఏడు గురువారాల పాటు దీపం వెలిగించండి. అలా దీపం వెలిగించినప్పుడు నాకు ఉద్యోగం రావాలి, పెళ్ళి కావాలి, కష్టాలు పోవాలి, అప్పులు తీరాలి అని మనసులో సంకల్పం చెప్పుకోండి. ఇలా ఏడు గురువారాలు దీపం వెలిగించండి. మన కోరికలు తీర్చే శక్తి తులసి మట్టికి ఉంది కనుక తులసి మట్టితో చేసిన ఈ ప్రమిదలో ఏడు గురువారాలు ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీకుండే కష్టాలన్నీ పోతాయి, కోరికలు నెరవేరుతాయి. ఏడు వారాల తర్వాత ఆ ప్రమిదను పారే నీటిలో పడివేయండి. ఈ పరిహారాన్ని రాత్రి ఏడులోపు ఎప్పుడైనా సరే చేయవచ్చు. ఎప్పుడు చేసినా అద్భుత ఫలితాలు వస్తాయి, సర్వ కష్టాలు వస్తాయి, సర్వ ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో కనక వర్షం కురుస్తుంది. కనుక మీరు కూడా గురువారం రోజు తులసి చెట్టులో కింద మట్టితో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. రేపు గురువారం రోజు ఈ ఒక్క ఆకుతో ఈ ఒక్క పరిహారం చేస్తే ఎవరైనా సరే మీ వశం అయిపోతారని, శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారని పెద్దలు అంటున్నారు. మరి ఆకు ఏమిటి, ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కోరుకున్న వారిని లేదా భార్యను కానీ భర్తను కానీ మీకు అనుకూలంగా మార్చుకోవాలంటే ఖచ్చితంగా ఈ ఉపాయం చేసి చూడండి. ఇరవై నాలుగు గంటల్లో ఫలితం కనిపిస్తుంది. ఇది చాలా తేలికైన సాత్వికమైన ఉపాయం. ఒక ఆకుతో మీరు కోరుకున్న వారిని అనుకూలంగా మార్చుకునే ఉపాయం. అంతేకాదు, ఇరవై నాలుగు గంటల్లో ఫలితం కనిపిస్తుంది. ఈ పరిహారానికి ఒక బిర్యానాకు కావాలి. అలాగే కొద్దిగా కుంకుమ, ఐదు లవంగాలు, ఎర్రటి క్లాత్ కావాలి. శక్తివంతమైన ఉపాయం అని ఈ పరిహారాన్ని ఎలా పడితే అలా చేయకండి. నెగిటివ్ ఆలోచనలతో అంటే ఎవరినైనా ఇబ్బంది పెడదాం అని ఈ ఉపాయం చేస్తే ఫలితం శూన్యమే.
అవతల వారిని మానసికంగా కానీ, ఆర్థికంగా కానీ, శారీరకంగా కానీ ఇబ్బంది పెట్టే ఉద్దేశంతో ఈ ఉపాయం చేయవద్దు. పగ తీర్చుకుందామని చెప్తే ఈ ఉపాయం అస్సలు పనిచేయదు. ఎవరైనా ఒక వ్యక్తిని అంటే భార్యను కానీ భర్తను కానీ మీరు పనిచేసే దగ్గర తోటి వారిని కానీ అనుకూలంగా మార్చుకునేందుకు ఈ ఉపాయం చేయాలి. కుటుంబ సభ్యులను, కుటుంబంలో పిల్లల్ని అనుకూలంగా మార్చుకోవడానికి కూడా ఈ పరిహారం చేయవచ్చు. అత్తగారు, మామగారు, తోటి కోడలను అనుకూలంగా మార్చుకునేందుకు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. ఇలా మంచి ఉద్దేశంతో ఈ పరిహారం చేయండి. చెడు ఆలోచనలతో చేస్తే ఫలితం రాకపోగా మీకే తిరిగి ఆ ఎఫెక్ట్ పడుతుంది. అసలు ఏం చేయాలో చూద్దాం. ముందు ఒక బిర్యానాకు తీసుకోండి. ఆ తర్వాత కొంచెం కుంకుమ తీసుకొని దానిలో నీటిని కలిపి ఆ కుంకుమతో ఆకు మీద మీరు ఏ వ్యక్తిని అయితే అనుకూలంగా మార్చుకోవాలి అనుకుంటున్నారో ఆ వ్యక్తి యొక్క పేరును అగ్గిపుల్లతో కానీ కర్ర పుల్లతో కానీ రాయండి. ఇలా రాసిన ఆకును ఒక ఎర్ర వస్త్రం ముక్కలో పెట్టుకోండి. ఆ తర్వాత ఐదు లవంగాలను తీసుకొని కుడి చేతిలో పట్టుకొని ఏ వ్యక్తి అయితే మీకు అనుకూలంగా మారాలి అని అనుకుంటున్నారో, అంటే భార్య లేదా భర్త లేదా ప్రేయసి ప్రియుడు లేకపోతే తోటి కోడలు, అత్తగారు, మామగారు, ఇలా ఎవరైతే మీకు అనుకూలంగా మారాలి అనుకుంటున్నారో ఆ వ్యక్తి పేరును మనసులో తలుచుకొని ఓం క్లీం కృష్ణాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు సార్లు పఠించండి. ఈ మంత్ర జపం పూర్తయ్యాక లవంగాలను తీసి బిర్యానీ ఆకు పైన పెట్టండి. బిర్యానీ ఆకులను లవంగాలను కలిపి మూటలాగా కట్టండి. ఈ మూటను ఇంటి బయట ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో లేదా మట్టిలో పాతి పెట్టేయండి. లేదంటే పారే నీటిలో వదిలివేయండి. అవి కూడా కుదరకపోతే ఎవరు తొక్కని చోట ప్రదేయండి. ఇలా పరిహారం చేయటం పూర్తయ్యాక ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని గ్లాస్ మంచినీటి తాగండి. అప్పుడు ఈ ఉపాయం పూర్తయినట్టు. ఆడవారు కానీ మగవారు కానీ ఎవరైనా సరే ఈ పరిహారం చేయవచ్చు. భార్యను లేదా భర్తను వశం చేసుకోవడానికి ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం చేయడం ద్వారా శత్రువులు వారి తప్పును తెలుసుకుంటారు, మిత్రులుగా మారిపోతూ ఉంటారు, వంగి వంగి దండాలు పెడుతూ ఉంటారు. కనుక అందరు కూడా ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఈ పరిహారం చేయండి. రేపు గురువారం రోజు బాబా గారికి వ్రతం చేసుకోండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి.